హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి ఫ్రెండ్స్. నేను బాగున్నాను. రోజు పువ్వులు కొద్దామని కిందకు వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా బాగా పిచ్చుకైతే బాగా గూడు పెట్టేసింది మనీ ప్లాంట్ చెట్లో. ఎందుకు ఇలా కదిలిచ్చేదని ఉంచేసాను. చూడండి ఎక్కడ పెట్టిందో. ఇంకా బ్లాక్ ఇంకా ముగ్గుతో ముగ్గేసేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఉదయాన్నే ముగ్గు అయితే మొదలు పెట్టేసుకున్నాను. శుభ్రం చేసేసుకొని ఇల్లు మొత్తం ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. అలా ఉదయాన్నే ఇంకా ముగ్గు అయి పెట్టేసుకుంటే ఇంకా పనులు అయిపోతే మనకి చకచక ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవచ్చండి. ఆ విధంగా నాకు వచ్చిన వారికి ముగ్గు పెట్టుకున్నాను చూడండి. అలా ముగ్గు పెట్టేసుకొని కొద్దిగా పసుపు కుంకుమ వేసుకున్నాను దాంట్లో. అలా వేసుకుంటే కొద్దిగా బాగా కలగా ఉంటుంది కదండి. ఇంకా అలా వేసేసుకొని ఇంకా పనులు మొదలు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకొని ఇంకా చాయ్ అయితే టీ పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా వచ్చేసి ముగ్గు వేసేసుకొని ఇంకా మిగతా పనులు మొదలు పెట్టారు ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే ముగ్గు అయితే అయిపోయింది చూడండి. బాగుందా ముగ్గు? ఆ విధంగా వేసేసుకున్నాను. చిన్నదేలేండి, నాకు వచ్చిన వరకు వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆ విధంగా చాయ్ అయితే పెట్టేశాను పొద్దున్నే. ఇంకా టీ అయితే తాగేసి, ఇంకా టీ తాగకపోతే టీ తాగితే కొద్దిగా రిలీఫ్గా ఉంటుందండి. టీ తాగేసి ఇంకా పనులు అయితే మొదలు పెట్టుకుంటే ఇంకా తొందరగా అయిపోతాయి. ఇంకా నాకైతే అలవాటు స్టైనర్లో టీ పొడి అలా ఉంటుంది కదా, అలా ఒత్తుకోవడం మీకు కూడా అలవాటు అండి. ఇంకా అలా కప్పులో పోసేసుకొని ఇంకా ఇవాళ టిఫిన్కి అయితే పప్పొంగలు చేస్తున్నాను. పప్పొంగలు నానబెట్టేసుకుంటే ఇంకా మనకి పనులు అయిపోయే లోపల అవి కూడా నానిపోతాయి అని ఇంకా టీ పెట్టుకునేటప్పుడు ఈ పెసరపప్పు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు రెండు కలిపి వేసి ఒక 1 అవర్ నానబెడితే ఇంకా సరిపోతాయి. ఇవాళ ఏమి వేయలేదండి టిఫిన్కి. ఇంకా ఇలా వేసేసుకున్నాను చూడండి. ఆ విధంగా నానబెట్టేసుకొని పప్పు సరిపోతాయి. ఒక 1 అవర్ నానితే సరిపోతాయండి. తర్వాత కుక్కర్లో వేసుకోవచ్చు. 1 అవర్ తర్వాత కడిగేసుకొని 2 సార్లు ఆ విధంగా కుక్కర్లో వేసేసుకుంటే ఏంటంటే మనకు తొందరగా అయిపోయిద్ది పని అనేది. అలా కొద్దిగా కలిపించుకుంటూ వేస్తే ఏంటంటే కొద్దిగా రాళ్ళు ఏమన్నా తగిలితే అడుగున పోతాయని అలా దేవి వేసేస్తున్నాను. ఒక దానికి సరిపడా ఒక మన ఏళ్ళు మునిగేటట్టు పెట్టేసుకుంటే సరిపోయిద్దండి అత్తేసరుగా. అలా కుక్కర్ పెట్టేసుకొని ఇంకా 3 విజిల్స్ వస్తే సరిపోతుంది పప్పు అంగలికి. మళ్ళీ అడుగంటితే బాగుండదు. 3 విజిల్స్ వచ్చిందాక ఉంచేసి ఇంకా ఆ విధంగా పెట్టేసుకున్నాను.
ఇంకా చట్నీ అయితే ఉందండి నిన్నటిది. ఇంకా తిరగమాత వేసేసుకుంటే సరిపోయిద్దని ఇంకా తిరగమాత పెట్టేసుకుంటున్నాను. పొద్దున్నే ఇవాళ సరిపోయిందండి పని. ఆ విధంగా ఇంకా తిరగమాత పెట్టేసుకొని పప్పొంగలు అయితే ఇవాళ పని అయిపోయిద్దండి. పప్పొంగల వరకు చేసేస్తున్నాను. అంటే కొద్దిగా 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దాంట్లో తిరగమాత దినుసులన్నీ వేసేసుకుంటున్నాను. ఎవరి ఇష్టం వచ్చినవి వాళ్ళు వేసుకుంటారండి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు వేసుకుంటే బాగుంటుంది. వేరుశనగపప్పు, జీడిపప్పు, మిరియాలు అవన్నీ వేసుకుంటే సరిపోయిద్దండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి 2, బాగుంటాయి, ఘాటుగా బాగుంటుంది. మిరియాలు అది వేసుకుంటే పిల్లలకు కూడా బాగా అరుగుదలగా బాగుంటుంది. మిరియాలు అవి వేసుకుంటే కొద్ది పల్లీలు కూడా వేసుకుంటే బాగా రుచిగా ఉంటుంది తినటానికి. ఆ విధంగా అన్నీ వేసేసుకొని వేయించుకొని కొద్దిగా కరివేపాకు వేసేసుకుంటే సరిపోయిద్ది. చూడండి, కొద్దిగా మిక్సీ మనం కుక్కర్లో వేసింది కొద్దిగా టైట్గా ఉందనిపించింది నాకు. ఇంకా అందుకని కొద్దిగా వాటర్ వేసుకొని దాన్ని కలిపేసుకొని వెళ్ళు కొద్దిగా లూజ్గా ఉంటే బాగుంటుంది మనం తినేటప్పుడు కూడా. ఊరకనే టైట్ అయిపోయిద్దండి పప్పు అంగలి. కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవచ్చు. సాల్ట్ నేను ఉడికేటప్పుడు ఒక కొద్దిగా వేసాను సరిపడా, మళ్ళీ చూసుకొని వేసుకుంటున్నాను. కొద్దిగా వాటర్ అయితే పోసేసుకొని కొద్దిగా లూజ్గా కలిపేసుకొని వేసుకుంటున్నాను. చూడండి, ఆ విధంగా లూజ్గా ఉంటే సరిపోయిద్ది. కరివేపాకు వేసేసుకొని ఇంకా తిరగమాత అయితే పెట్టేసుకుంటున్నాను. ఇవాళతో అయితే ఈ టిఫిన్ అయితే అయిపోయిద్దండి. ఇంకా వంట మొదలు పెట్టాలి. టిఫిన్ పని అయిపోయి ఇంకా పూజ చేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఇంకా మా వారికి కూడా వేసి ఇచ్చేస్తే ఆయన తినేస్తారని పెట్టేసి ఇస్తున్నాను. ఇంకా నేను పూజ చేసుకొని నేను తినేస్తాను. చూడండి, అలా లూజుగా బాగుంటుంది పప్పంగలి, ఆరోగ్యానికి కూడా మంచిదండి. వారంలో నేను 2 సార్లు అలా చేస్తాను. ఇంకా కిందకు వచ్చానండి పూలు అవి కోసుకుందామని. పైన ఇవాళ ఎక్కువ పూయలేదు చెట్లకి, చూస్తున్నాను. అదే ఒక 5-6 పూలు కింద ఉన్నాయండి. ఇంక మిగతా ఇంకా నందివర్ధనలు అయితే కోసుకుందామని ఇంకా పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి ఇంకా పూజ అవి చేసుకొని ఇంకా అయిపోయిందండి పూజ. నార్మల్ పప్పు అంగల కొద్దిగా తీసి పెట్టాను ప్రసాదం కింద. అది తీసేటప్పుడు ముందుగానే తీసి పెట్టుకుంటే ఎంగిల్ చేయకుండా దేవుడి కాడ ప్రసాదంగా పెట్టుకున్నాను. చూడండి, హారతి ఇచ్చేసి ఇంకా అయిపోయిందండి పూజ. హారతి ఇచ్చిందాక కొద్దిగా తులసి తీర్థం హారతి చుట్టూరు వేస్తే మంచిదని అలా వేసుకుంటాను.
పూజ అయితే అయిపోయిందండి. మీ పూజ కూడా అయిపోయిందా ఫ్రెండ్స్? ఆ విధంగా పూజ ఇవాళ అయిపోయింది. ఇవాళ కొత్త ప్రమిద పెట్టాను. కొత్త ప్రమిద పెట్టినప్పుడు నిండా పోసి పెట్టాలి, అందుకని కొత్త పెట్టాను. ఇంకా ధూపం వేసేసి ఇంకా పూజ అయితే ఇలా అయిపోయిందండి. ఇంకా తులసమ్మ కాడ కూడా చేసేసుకొని తులసమ్మకు కూడా కొద్దిగా నీళ్ళు పోసుకొని, వర్షాలు పడుతున్నాయండి. ఇంకా దీపం అవి పెట్టుకొని బాగా గాలి కొడుతుంది. ఇంకా ఆ విధంగా పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది పూజ. ఇంకా కర్రీ చేద్దామని ఇంకా ఆయిల్ తోటి ఎగ్స్ కర్రీ చేద్దాం అనుకొని ఇంకా ఎగ్ కర్రీ చేస్తున్నాను. సరిపడా ఆయిల్ వేసుకొని ఎగ్ అయ్యి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా సరిపడా ఆయిల్ వేసేసుకొని పప్పు దినుసులు వేసేసుకొని అన్నీ ఆవాలు జీలకర్ర అన్నీ వేసేసుకొని పచ్చెనపప్పు అన్నీ వేసుకొని తిరగమాత పెట్టేసుకొని ఇంకా ఎగ్ అయితే ఇవాళ సరిపోయిద్దని 2 పూటలకి చేసేస్తున్నానండి కర్రీ. ఒక పూట చేస్తే ఏంటంటే ఇంకా మధ్యాహ్నం చేసే పని అయితే 2 పూటలు చేస్తానండి, లేదా ఇంకా ఒక పూట అయితే ఎప్పుడో ఏదో ఒకటి సరిపెట్టేస్తాను. విధంగా ఉల్లిపాయలన్నీ ముందు వేయించుకుంటే మగ్గిన తర్వాత టమాటాలు వేస్తే బాగా మెత్తగా బాగుంటాయి. ఆ విధంగా ఉల్లిపాయలన్నీ మగ్గేలాగా మూత పెట్టేసేలాగా సరిపోయిద్ది. కొద్దిగా మగ్గినాయండి. ఇంకా టమాటాలు వేసేసి అవి కూడా మగ్గితే ఇంకా మూత పెట్టేసుకోవచ్చండి. కర్రీస్ అనేది 2 పూటలు చేయాలంటే ఇసుకండి, అందుకని ఒకే పూట చేసుకుంటాను నేను మధ్యాహ్నం చేసే పని అయితే. లేకపోతే ఇంకా ఎప్పుడో ఏదో ఒకటి, ఇంకా పిల్లలు ఉంటే కంపల్సరీగా చేయాలి కదండి. ఇంకా పిల్లలు లేరు, ఇంకా అందుకని మా ఇద్దరికే కదా, అందుకని 2 పూటలకు ఒకేసారి చేసేస్తాను. పచ్చి కొబ్బరి ఉంది, ఇంకా పచ్చి కొబ్బరిని ఇవాళ కొబ్బరిలో చేద్దాంలే అని ఎక్కువగానే ఉంది. మళ్ళీ టెంకాయ కొట్టుకుంటాం కదా, అందుకని ఇంకా కొద్దిగా ఉంది. ఇంకా కొబ్బరిలో చేద్దామని మొత్తం కట్ చేసేసి మిక్సీకి అయితే వేసేస్తున్నాను. మిక్సీ పట్టి కర్రీ అయిపోయే లోపల అది కూడా చేసేసుకుంటే సరిపోయిద్దని. అప్పుడప్పుడు ఈ కొబ్బరిలోజే చేస్తానండి, బెల్లం వేసి నేను తినడానికి బాగుంటాయి, హెల్తీగా ఉంటుంది, జుట్టుకు కూడా బాగా పెరుగుద్ది, అరుగుదల కూడా బాగుంటుంది. అలా మగ్గిపోయినాయండి టమాటాలు చూడండి. అలా మగ్గిన తర్వాత ఇంకా అంత మగ్గినా కానీ రుచి ఉండదు మనం తినేటప్పుడు, అందుకని లైట్గా మగ్గితే సరిపోయిద్ది. నేను ఎక్కువ మసాలా వేయనండి, లైట్గా వేసుకుంటాను. సాల్టు, పసుపు, గరం మసాలా స్పూను, మామూలు కారం 2 స్పూన్లు వేసుకుంటాను. మిల్లు కాడే తెప్పించుకుంటాను. ఆ విధంగా 2 వేసేస్తే మసాలా ఏంటంటే కడుపులో మంట, ఎగ్ కూడా మసాలా అని వేయను, ఇంక వేసే దాంట్లో వేస్తాను. కొద్దిగా చింతపండు వేసాను.
అలా కొద్దిగా వాటర్ వేస్తే మొత్తం ఎగ్ అయ్యి మనం ఉడికేలేక బాగా పట్టేస్తాయి. ఇంకా ఆ విధంగా మొత్తం ఘాట్లు పెట్టేసుకొని వేసేసుకున్నాను. వాటర్ వేసుకుంటే ఏంటంటే మొత్తం పట్టేసిద్దండి, కర్రీ కూడా బాగా ఉడికిద్ది, బాగుంటుంది. ఆ విధంగా మూత పెట్టేస్తే ఇంకా అది మగ్గేలేకి సరిపోయిద్దండి. మూత పెడితే ఏంటంటే మనకు తొందరగా మగ్గిపోయిద్ది. చూడండి, ఆ విధంగా అయిపోయిందండి కర్రీ కూడా. ఎగ్ కర్రీ ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. నేను ఈ విధంగానే చేస్తాను. ఇంకా కర్రీ అయిపోయింది. ఇంకా కొబ్బరిలో చేద్దామని పాన్ పెట్టేసుకొని కొద్దిగా అడుగున వాటర్ వేసేసుకున్నాను. వాటర్ వేసుకుంటే ఏంటంటే మనకు అడుగు అంటకుండా ఉంటుంది. బెల్లం అయితే ఒక కప్పు కొబ్బరి వచ్చింది, ఒక కప్పు బెల్లం వేసాను. బెల్లము దాంట్లోనే 2-3 యాలక్కాయలు దంచేసేసానండి, సరిపోతాయి. కొద్దిగా అంతగా కరగనీయాల్సిన అవసరం లేదు. కొద్దిగా దాకా కొబ్బరి తురిమింది మనం దాంట్లో వేసేసుకోవటమేను. ఆ విధంగా కొబ్బరి కూడా వేసేసి కలిదిప్పుకుంటే సరిపోయిద్ది. రెండు ఏగుతాయి, తొందరగా అవుతాయి మనకి. ఇవైతే మనకి 10 డేస్ ఉంటాయండి, ఏం పాడవవు. రోజుకొకటి తిన్నా మధ్యాహ్నప్పుడు బాగుంటుంది. ఇలా రెండు అదే రెండు కలిసిపోయేటట్టు అలా వేయించుకోవాలి. కొబ్బరిలో ఉన్న నీరు బాగా పట్టేసిద్దండి అలా వేయించుకుంటే. కొంతమంది పాకం వచ్చిందాక వేస్తారు, అలా బాగుంటుంది. నేను ఇలానే చేస్తాను, ఎప్పుడు బాగుంటాయి. రెండు ఆ విధంగా కలిసేదాకా వేయించుకోవాలి. మనకి నాన్ స్టిక్ కాబట్టి అడుగు అంటదండి, స్టీల్ వాటిల్లో అడుగు అంటిద్ది. ఇది చేసుకునేటప్పుడు నాన్ స్టిక్ అయితే బాగుంటుంది, ఇనుపత కానీ నాన్ స్టిక్ కానీ స్టీల్ది అయితే అడుగంటిపోయిద్ది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చూడండి బాగా పట్టేసినట్టు దగ్గరకు వచ్చినట్టు అవుతుంది కదా. అలా వేయించుకుంటూ ఉండాలి, మొత్తం కలిసిపోయిద్దండి. ఎంత 15 నిమిషాలు అయితే అయిపోయిద్దండి ఇది మొత్తం. చూడండి బాగా ముద్ద దాకా వచ్చిన దాకా ఉంచుకోవాలి. చూడండి ముద్ద పట్టిన దాకా ఉంచుకొని ఆపేసి ఒక 5 నిమిషాలు వదిలేసేయాలి. వేరే దాంట్లో తీసుకొని ఇంకా బాగా కాలిపోయిద్దండి ఇది, వేడి బాగుంటుంది, చూసుకొని ఉండలు కట్టుకోవాలి. చూడండి మొత్తం వేరే ప్లేట్లో వేసేసి ఇంకా నేను కొద్ది వాటర్ అయితే తడుపుకొని నా భలే కాలిందండి. అలా ముద్దలు కట్టేసుకుంటే ఇంకా మనకి ఆరే లోపల ముద్దలు కట్టుకోవాలి, లేకపోతే ముద్దలకు రాదు. విధంగా కొద్దిగా వాటర్ తడుపుకుంటా లేకపోతే ఆయిల్ అయితే తడుపుకుంటా కట్టుకుంటే బాగుంటుంది. నాకు బాగా కాలుతుందని కూరగంటి తీసుకొని దాంట్లో తిప్పేస్తున్నాను. వేడికి చేతులు పట్టవండి నాకు. ఆ విధంగా మొత్తం కలిసిందాక కలిపి ఉండలు చేసేసుకున్నాను.
కొబ్బరి ఉండలు మంచిదండి హెల్త్కి కూడా, పిల్లలకు కూడా బాగుంటుంది. మనం అప్పుడప్పుడు చేసుకొని తిన్నా కానీ మనకు కూడా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం ఉండలన్నీ అలా చుట్టేసుకున్నాను గంట సాయంతో. చూడండి, మొత్తం అలా చుట్టేసేసాను. ఏదన్నా స్వీట్ అది ఇంట్లోనే చేసుకుంటే మనకి సరిపోయిద్దండి. 2 రోజులకి 3 రోజులకి వచ్చేది. ప్రతిదీ కొనాలన్నా కానీ ఇంతంత రేట్లు, పావు కిలో కూడా చాలా రేటు ఉందండి. ఇంకా అయిపోయినాయి. ఇంకా నేను కూడా అన్నం అది తినేసి ఇంకా అయిపోయిందండి పని అనేది. ఇంకా అన్నం తినేసి ఇంకా ఒక గంట రెస్ట్ తీసుకుంటే సరిపోయిద్ది. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఏమన్నా. అలా ఈరోజు అయిపోయిందండి, తినండి. Thanks అండి అందరికీ.